రోజుల్లో వామపక్ష పార్టీలు ఒక ఏకతాటిపైకి తీసుకొని రావడానికి సిపిఐగా తన వంతు ప్రయత్నం, డయాస్ పైన మైకులు దొరికినప్పుడు మాటలు మాట్లాడడం అనేటువంటిది పక్కన పెట్టి యాజ్ సిన్సియర్ గా కమ్యూనిస్టు పార్టీలు ఒక ఏకతాటిపైకి రావడానికి కమ్యూనిస్ట్ పార్టీ వామపక్ష పార్టీలు కలపడానికి కావాల్సినటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు తల్లి పార్టీ సిపిఐ, కానీ ఈ రోజు అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టులను, ఆదివాసులను, గిరిజనులు కాల్చి చంపేటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఆపరేషన్ కగార్ పేరుతో మొత్తం అడవుల్లో ఉన్నటువంటి ఆ గిరిపుత్రులందరినీ అడవుల నుంచి బయటకు వెళ్ళగొట్టి అక్కడున్నటువంటి అటవీ సంపద, ఖనిజ సంపదను కేవలం కార్పొరేట్ వర్గాలకు కట్టబెట్టడానికి కావాల్సిన ప్రయత్నంలో భాగంగా వారిపైన నక్సలైట్, అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేసి ప్రశ్నించే ప్రతి గొంతుకను ఈరోజు నాశనం చేయడానికి భారతీయ జనతా పార్టీ అమిత్ షా, నరేంద్ర మోడీ గారి రూపంలో ప్రయత్నం చేస్తున్న తరుణంలో మావోయిస్టులు, ఆ మావోయిస్టులు కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. మీ త్యాగాలు అనన్య సామాన్యమైనటువంటిది. మీరు ప్రాణాలు తృణప్రాయంగా అర్పిస్తా ఉన్నారు. మీ ప్రాణాలు వృధా పోకూడదు, మీ గొంతుకలు వేస్ట్ కాకూడదు, మీ మెదళ్ళు ఊరికి అడవుల్లో పోయి ప్రాణాలు అర్పించి మన యొక్క ప్రాణాలు నిరుపయోగంగా మారడానికి వీలు లేదు. కాబట్టి ఈ రోజునటువంటి ఈ ఫ్యాసిస్ట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం గట్టిగా నిలబడి ఈ దేశంలో మంచి ఉద్యమాలు నిర్మించి ఒక విశాలమైనటువంటి ఒక కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిర్మిద్దాం. బయటికి రండి, వాళ్లకు ప్రాణాలు అర్పించద్దని చెప్పి సోదరులందరికీ కూడా మావోయిస్టులు కూడా పిలిపిస్తున్నాం. At that same time Narendra Modi గారికి, అమిత్ షా గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మావోయిస్టులు అంటే వాళ్ళ సంఘ విద్రోహ శక్తులు కాదు, మావోయిస్టులు అంటే అరాచకవాదులు కాదు, మావోయిస్టులు అంటే సిద్ధాంతం లేకుండా ఉండే వాళ్ళు కాదు. వాళ్ళ ఆస్తుల కోసమో, ఐశ్వర్యాల కోసమో, అడవులను కొల్లగొట్టడమో, భూములు ఆక్రమించడానికో చేస్తున్నటువంటి పోరాటం కాదు. ఈ దేశ ఆర్థిక, రాజకీయ, సాంఘిక సమస్యగా అది గుర్తించారు కాబట్టి ఆ గుర్తింపు కోసం వారు పోరాటం చేస్తున్నారు. అలాంటి దాన్ని చర్చల ద్వారా పరిష్కరించాలి తప్ప మీరు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మొత్తం వాళ్ళందరినీ హతమారుస్తామనేటువంటి ఒక దుర్మార్గకరమైన ప్రయత్నం చేయడం భావ్యం కాదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము భావిస్తా ఉన్నాం. అలాంటి పిలుపుకు సిపిఐ ఢిల్లీ నుంచి గల్లీ వరకు కట్టుబడి ఉంది. మొన్నటే జరిగినటువంటి చండీగఢ్ మహాసభలో కూడా అలాంటి తీర్మానాన్ని కూడా పాస్ చేశాం. మరి అలాంటి వాటి కోసం కూడా మేము మనం పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. కమ్యూనిస్టులు కలవాలి, హ్యూమనిస్టులు కలవాలి, అంబేద్కరిస్టులు కలవాలి, మార్క్సిస్టులు కలవాలి, మానవతావా మానవతావాదులు ఎవరెవరు ఎక్కడెక్కడున్నా కూడా వాళ్ళందరూ ఐక్యం కావడం ద్వారానే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మతాల మధ్య, కులాల మధ్య, జాతుల మధ్య వైరాన్ని సృష్టించి ఈరోజు ప్రజల మధ్య ఒక అనైక్యతను తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ఒకవైపున భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూనే భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి అంశాలకు, పీఠికలో పేర్కొన్నటువంటి అంశాలకు కట్టుబడితేనే ఈ దేశ లౌకిక రాజ్య పునాదులను కాపాడడానికి కమ్యూనిస్టులుగా, కమ్యూనిస్టు పార్టీ అభిమానులుగా మనందరం కలిసి ఐక్యంగా మన గొంతుకలు వినిపించాల్సినటువంటి, మన ఆలోచనలు పంచాల్సినటువంటి, మన భావజాలాన్ని వెదజల్లాల్సినటువంటి, నూతన ఇత్తనాలను భూమిలో నాటాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. అందుకనే ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు, సోదరిమణులు, మీరు ఎవరు, ఎక్కడ, ఏ పద్ధతుల్లో, ఏ కార్మిక సంఘాల్లో, ఏ విద్యార్థి, ఏ యువజన, ఏ ఉపాధ్యాయ సంఘాల్లో, ఎక్కడ ఏ రంగంలో మీరు పనిచేస్తా ఉన్నా మీ ఆలోచనలకు పదును పెట్టాలి. కమ్యూనిస్టు పార్టీలు బలహీనపడ్డాయి, బలహీనపడ్డాయి, బలహీనపడ్డాయి అనేటువంటి భావజాలాన్ని పెంచి పోషిస్తున్న ఈ యొక్క బూర్జువా సమాజం యొక్క అవలక్షణాలను, వాటి యొక్క దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టాలంటే ఇలాంటి మేధస్సు కలిగినటువంటి, చైతన్యం కలిగినటువంటి ఆలోచన పరులు మీ యొక్క మెదళ్లకు పదును పెట్టాలి. మన మెదళ్ళు ఒకటి రెండై రెండు వేలై వేలు లక్షలై ఆ మెదళ్ళు పనిచేసినప్పుడే అలాంటి భావజాలాన్ని తిప్పి కొట్టడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత ఇంతమంది ఇన్ని రకాలుగా మీ అభిమానాన్ని చూరగొన్నందుకు మళ్ళొకసారి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ అభిమానం చివరి వరకు నేను బాధ్యతలో ఉన్నంత వరకు కూడా ఈ పద్ధతిలోనే కొనసాగాలని చెప్పి మీకు మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడ ఏ పద్ధతుల్లో ఏమి కోల్పోతానని చెప్పేసి కుర్చీలో అయితే కూర్చున్నాను, కానీ కుర్చీలో కూర్చున్న తర్వాత కుర్చీ పదిలంగా ఉంది అంటే పదిలంగా అంటే వేరే వాళ్ళు లాగేస్తారని కాదు దాని అర్థం. ఈ కుర్చీ ఇట్లే ఉంది, ఏం నొప్పి లేకుండా ఉంది, అన్ని రకాల బాగుంది అనడానికి ఏమీ లేదు. అన్ని రకాల బయట ప్రపంచం అంతా కూడా అనుకూలమైనటువంటి ప్రపంచం లేదు. అననుకూలమైనటువంటి రాజకీయ వాతావరణంలో ఒకవైపున కార్పొరేట్ శక్తులు రైట్ కమ్.